Audio, Audio Jungle. Audio Jungle.
సాధారణంగా హిందువులు ఎవరైనా సరే ఏ దేవుణ్ణి లేదా దేవతనైనా సరే నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివార్ల విగ్రహాలను చూస్తూ దర్శనం చేసుకుంటారు. కానీ ఒక్క శివాలయంలో మాత్రం దైవ దర్శనం భిన్నంగా ఉంటుంది. ముందుగా శివలింగం ఎదురుగా ఉండే nandi కొమ్ముల నుంచి చూస్తూ దర్శనం చేసుకుంటారు. అయితే అసలు ఇలా శివాలయాల్లో ముందుగా nandi కొమ్ముల నుంచే శివలింగాన్ని ఎందుకు చూడాలి? నేరుగా వెళ్లి శివుని దర్శించుకుంటే ఏమవుతుంది? అలా ఎందుకు చేయకూడదు? చూద్దాం. శివుడు త్రిమూర్తుల్లో ఒకడు. కేవలం ఆయనకు మాత్రమే విగ్రహ రూపం ఉండదు. ఆయన్ను లింగ రూపంలో దర్శించుకోవాలి. శివుడు లయకారుడు. ఆయనకున్న మూడో కన్ను తెరిస్తే సృష్టి అంతమవుతుంది, సకలం భస్మమవుతుంది. అంతటి శక్తి ఆయన మూడో కన్నుకుంటుంది. కనుక అలాంటి శక్తిమంతుల్ని నేరుగా దర్శించరాదు. ముందుగా nandi కొమ్ముల నుంచి చూసి లింగ దర్శనం చేసుకున్నాకే ఆలయం లోపలికి వెళ్ళి లింగాన్ని చూడాలి. అంతేకాని నేరుగా శివాలయం గర్భగుడిలోకి వెళ్ళకూడదు. వెళితే అరిష్టం కూడా. nandi కొమ్ముల నుంచి శివలింగాన్ని దర్శనం చేసుకునేటప్పుడు nandi వీముపై నిమురుతూ మన కుడి చేత్తో nandi చెవు ముయ్యాలి. అనంతరం మన మనసులో ఉన్న కోరికతో పాటు మన పేరు, మన కుటుంబ సభ్యుల పేర్లు, గోత్రం చెప్పాలి. అలా చెప్తూ శివలింగాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే భక్తులకు కైలాస ప్రాప్తి కలుగుతుంది. మరుసటి జన్మ కూడా ఉండదు అని పురాణాలు చెబుతున్నాయి.